ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం శక్తివంతమైన దైవిక నెంబర్ని మీరు రాసి మీ దగ్గర పెట్టుకుంటే మీకు ప్రతి కోరిక నెరవేరుతుంది. మీరు కోరుకున్నంత డబ్బు లభించే మార్గాలు తెలుస్తాయి. మీకు ఎప్పుడు డబ్బు అవసరం వచ్చినా డబ్బు లభిస్తుంది. ఈ నెంబర్ని రాసి మీ జేబులో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోవచ్చు. వ్యాపారస్తులైతే గల్లా పెట్లు పెట్టుకోవచ్చు. డబ్బుకు లోటు అనేది లేకుండా ఉండడానికి మీకు దిశానిర్దేశం జరుగుతుంది. అలాగే వివాహం చేసుకోవాలనుకుంటున్నారు, వివాహం అవడం లేదు, వివాహం పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదో అడ్డంకి వస్తూ ఉంది, అలా ఇబ్బంది పడేవారు కూడా త్వరగా వివాహం అవుతుంది. మీరు కోరుకున్న వారితో వివాహాన్ని చేసుకునే మార్గాలు మీకు తెలుస్తాయి. అలాగే ఉద్యోగం కావాలనుకుంటున్నారు, ఉద్యోగంలో ప్రయత్నం చేస్తూ ఉన్నారు, కానీ మీకు ఉద్యోగ ప్రాప్తి కలగడం లేదు. ఈ నెంబర్ని మీరు ప్రాక్టీస్ చేయడం వల్ల, రాసుకోవడం వల్ల మీకు ఖచ్చితంగా ఉద్యోగానికి సంబంధించిన ఆటంకాలు తొలగి ఎలా వెళ్తే మీకు త్వరగా ఉద్యోగం లభిస్తుందో తెలుస్తుంది. అలాగే వ్యాపారంలో కూడా వ్యాపార లాభాలు వస్తాయి. మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికైనా సరే, అర్థం ఏంటంటే మీ మనసుని ఏ విధంగా అయితే మీరు ప్రేరేపిస్తారో అందులో ఉన్న కోరికలన్నీ కూడా నెరవేరే మార్గాలు తెలుస్తాయి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు, ఏ రోజునైనా చేయవచ్చు. నెలసరి సమయంతో ఎటువంటి ఇబ్బంది లేదు. అంటే ఆడవారు నెలసరి సమయంలో కూడా నిర్భయంగా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఏ రోజునైనా చేయవచ్చు. ఉపాయానికి కావాల్సింది తెల్లటి పేపరు, అలాగే రెడ్ కలర్ పెన్ కావాలి. ఈ ఉపాయాన్ని మీరు ఉదయం నుండి రాత్రి పడుకునేలోపు ఎప్పుడైనా చేయవచ్చు. అంటే సాయంత్రము లేదా ఉదయం అని కాదు, ఉదయం నుంచి ఏ సమయం చేయవచ్చు. ఎప్పుడు చేసినా స్నానం చేసిన తర్వాత మాత్రమే ఉపాయం చేయండి. ముందుగా వైట్ పేపర్ తీసుకోండి. చిన్నదైనా పర్వాలేదు, ఇంత పేపర్ అయినా పర్వాలేదు, పెద్దదైనా పర్వాలేదు. తర్వాత రెడ్ కలర్ ఇంక్ పెన్ తీసుకోండి. తర్వాత దైవిక నెంబర్ని వ్రాయండి. తర్వాత ఏం చేయాలి, ఎలా చేయాలి చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే వీడియో డిస్క్రిప్షన్లో కొత్త ఛానల్ లింక్స్ ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను, మీరు ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించండి, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే కొంతమందికి వీడియోలు నోటిఫికేషన్ రావడం లేదని అడుగుతున్నారు. ఎవరికైతే నోటిఫికేషన్ రావడం లేదో వారికి ఫేస్బుక్లో ఉంటే ఖచ్చితంగా ప్రతిరోజు చేసే వీడియోని షేర్ చేస్తూ ఉంటాను. నెంబర్ వచ్చేసి మీరు ఎలా రాయాలి చెప్తాను. ఈ దైవిక నెంబర్ని, అది కూడా రెడ్ కలర్ పెన్తోనే రాయాలి.
520 520 ఈ నెంబర్ రాయాలి. నెంబర్ రాసిన తర్వాత మీ మనసులో ఉన్న కోరిక త్వరగా నెరవేరాలని కోరుకోండి. తర్వాత ఈ పేపర్ని మీ జేబులో కానీ, మీ పర్సులో కానీ, హ్యాండ్ బ్యాగ్లో కానీ, ఆడవారైతే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవచ్చు, వ్యాపారస్తులైతే క్యాష్ బ్యాగ్లో పెట్టుకోవచ్చు, ఇంట్లో ఉండేవారు ఎక్కడైనా సరే ఇంట్లో కబోర్డ్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత పేపర్ తీసి మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకొని ఈ నెంబర్ని 2 నిమిషాల సేపు మనసులో తలుచుకోండి. 520 520 520 520 ఇలా తలుచుకోండి. అంటే మీకు ఇంత పేపర్ మీద రాసుకోవచ్చు, నేను చూపిస్తాను చూడండి. చిన్న పేపర్ మీద రాసుకోవచ్చు. తర్వాత మీరు మనసులో ఉన్న కోరిక చెప్పుకొని ఈ నెంబర్ని 2 నిమిషాలు తలుచుకొని మీరు ప్రతిరోజు కూడా పక్కన పెట్టుకోండి. ఈ పేపర్ చిరిగిపోయినా, నలిగిపోయినా, పాడైపోయినా దీన్ని తీసేయండి. తీసి కొత్త పేపర్ రాసుకోండి. తీసిన పేపర్ని ఏదైనా పారే నీళ్ళలో వదిలేయండి, లేదంటే ఏదైనా చెట్టు మొదల్లో మట్టి తీసి దాంట్లో పెట్టండి. 41 రోజులు పూర్తయిన తర్వాత 42వ రోజు మీ దగ్గర ఉన్న పేపర్ని ఏదైనా మొక్క మొదల్లో పెట్టేయచ్చు, లేదా పారే నీళ్ళలో వదిలేయచ్చు. ఈ ఉపాయాన్ని మీరు మీ కోరిక పూర్తయ్యే వరకు ఎన్నిసార్లైనా చేయవచ్చు. ఇది గుర్తుంచుకోండి, ఎన్నిసార్లైనా చేయవచ్చు. నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నం చేయండి, ఖచ్చితమైన ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.